వృత్రాసురుడితో యుద్ధం చేయడానికి కమ్మరాడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మీరు శూలాలు చేయించుకుని గొడ్డలు చేయించుకుంటే పనికిరావు వృత్రాసురుణ్ణి చంపడానికి కావలసినటువంటి ఆయుధాన్ని ఇవ్వగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు ప్రపంచంలో ఆయనే దగీచి మహర్షి అవి ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా ఆయన నిరంతర నారాయణ కవచ పారాయణం చేశాడు ఆయన శరీరాన్ని మీరు అడగండి ఇది గురువులంటే మీరు వెళ్ళి అయ్యా మీ శరీరం ఇచ్చేయండి అని అడగండి ఆయన బ్రహ్మజ్ఞాని ఇచ్చేస్తాడు ఇంద్రుడికి బుద్ధి వస్తుంది సింహాసనం మీద కూర్చోవడం కాదు శాగం అంటే ఎలా ఉంటుందో గురువులది చూపించాలనుకున్నాడు అందుకని మీరు వెళ్ళి అడగండి శరీరం ఇచ్చేస్తాడు తధీచి మహర్షి ఆయన శరీరం ఇచ్చిన తర్వాత ఆయన శరీరాన్ని కోసేయండి లోపల ఎముకలు పైకి తీసి మూట కట్టుకోండి మూట కట్టుకుని పట్టుకెళ్ళి విశ్వకర్మకి ఇవ్వండి విశ్వకర్మ ఆ ఎముకల్లోంచి నూరంచులు కలిగిన వజ్రాయుధాన్ని తయారు చేస్తాడు ఇప్పుడు దధీచి మహర్షి ఎముకలతో నారాయణ కవచ ప్రభావ సంమిళితమైనటువంటి ఆ ఎముకలలోంచి వచ్చిన మధ్యాయుధాన్ని ప్రయోగిస్తే విశ్వాసుడు సంహరింపబడతాడు అందుకని వెళ్ళి దధీచి కాళ్ళు అన్నాడు అంటే ఇప్పుడు మళ్ళీ ఎవరి దగ్గరికి పంపాడు ఇంకొక మహానిష్టాగరిష్ఠుడి దగ్గరికి పంపాడు ఎంత సిగ్గుమాలిన మాట అడగాలి ఇప్పుడు ఇందుడు వెళ్ళి ఒక బ్రహ్మజ్ఞాని అయ్యా మీ శరీరం ఇచ్చేయిందని అడగాలి ఎవరి కోసం తన లబ్ధి కోసం కానీ ఆయనేమనాలి ఏరా నీకేమో స్వర్గం కావాలా నా ఒళ్ళు నీకు ఇచ్చేయిందా నా శరీరం అని అడగాలి కానీ ఆయన ఇవ్వగలడా ఇవ్వలేడా ఇస్తే బుద్ధి రావాలి కదండి అందుకని మళ్ళీ బయలుదేరాడు ఇప్పుడు ఒక అనుమానం ఉంది మళ్ళీ ఏమిటో అనుమానం ఈ వచ్చిన వాడు ఎవరు ఇప్పుడు చంపే ముందో సార్ ఆలోచన చేస్తున్నాడు నిజమే ఆయుధాలు రా శ్రీమన్నారాయణుడు చెప్పాడు దధీచి మహర్షి యొక్క ఎముకలతో చేయించమని వజ్రాయుధం పట్టుకుని ఇంద్రుడు చంపేయచ్చు అన్నాడు తీరాని చంపేస్తాను చచ్చిపోయేవాడు ఎవడు వృత్రాసురుడు చచ్చిపోతాడు వృత్రాసురుడు ఎవడి బిడ్డడు తష్ట ప్రజాపతి బిడ్డడు తష్ట ప్రజాపతి బిడ్డడే ఇంతకు ముందు వచ్చిన విశ్వరూపుడు ఆయన్ని చంపితే ఏమైంది బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది ఇప్పుడు ఎవరు మళ్ళీ తష్ట ప్రజాపతి కొడుకే మళ్ళీ చంపేస్తాను మళ్ళీ బ్రహ్మహత్యా పాతకం వచ్చి చుట్టుకుంటుంది మీకేం మీరు పోతారు హాయిగా మీ పదవుల్లోకి నేనేమైపోను అన్నాడు అంటే ఇప్పుడు కొంచెం పాపపుణ్య విచారణ ప్రారంభమైంది అంటే వాళ్ళు అన్నారు ఒరే అసలు ముందు మనం బతికితే కదా ఫస్ట్ ఆ వృత్తాసురుడిలోంచి నీకు బ్రహ్మహత్యా పాతకం వచ్చిందో ఇంకోటి వచ్చిందో మేము ఎలాగోలా నీ చేత అశ్వమేధయాగం చేయించి నీకున్న బ్రహ్మహత్యా పాతకాన్ని విముక్తి చేయిస్తాం ఈసారి ఎవరు పుచ్చుకోరు తెలియక వాళ్ళు పుచ్చుకున్నారు నలుగురు ఇంక ఈసారి వాళ్ళు పడుతున్న కష్టం చూశారు యాత్ర కడదామంటే భయం ఇంట్లో పుణ్యకార్యం అంటే భయం గృహప్రవేశం అంటే భయం పెళ్ళంటే భయం అందుకని వాళ్ళెవ్వరూ పుచ్చుకోరు అందుకని వరే ఈసారి నీవు ఎవరిని చెయ్యి చాచి అడగక్కర్లా నీకున్న బ్రహ్మహత్యా పాతకం మేం తీసేస్తాం ముందు వెళ్ళి ఆ శరీరం అడగరా అన్నారు ఎన్ని కష్టాలు వచ్చాయి చూడండి ఇక్కడ ఒప్పుకున్నాడు వీళ్ళందరూ తర్వాత చీ అంటారు అన్నా పడాలి ఎందుకని ఆనాడు బృహస్పతి వచ్చినప్పుడు లేచి నుంచింటే ఇన్ని కష్టాలు వచ్చి ఉండేవా ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో చూడండి ఒక్క గురువుని అవమానం ఎంత కట్టి కుడుపుతోందో చూడండి అందుకని ఏం చేశాడు మళ్ళీ అందరినీ ఇప్పుడు ఆలోచించి తను నిర్ణయం తీసుకోవడానికి లేడు పెద్ద ఆయన వచ్చి చెప్పేశాడు ఇంకా ఆయనకన్నా పెద్ద ఆయన ప్రపంచంలో లేడు వెళ్ళలేదు అనుకోండి చచ్చూరుకుంటాడు ఆయన ఏమంటాడు మళ్ళీ ఎవరన్నా వెళ్ళాడు చదివిట శ్రీమన్నారాయణ చెప్తే వెళ్ళలేదు మళ్ళీ నువ్వు వచ్చేవా మేమేం చేస్తామంటారు ఈ లోగ ప్రమాదం జరిగిపోతుంది కానీ కాబట్టి ఇప్పుడు ఆలోచించుకోవడానికి టైం లేదు ఇన్స్టంటేనియస్ వెళ్ళి చేసేయాలంతే అందుకని తపను బ్రహ్మహత్యాపాతకం మళ్ళీ వచ్చేస్తా అన్ని అన్నీ తెలుసు ఆలోచించుకోవడానికి టైం లేదు పరిగెత్తుకుంటూ అదిచి దగ్గరికి వెళ్ళాడు ఎంత దిక్కుమాలే కోరికోవాలి ఉరే నువ్వు కూర్చోడానికి ఇంద్రుడు విని అడగడానికి మేము అని అంటే నువ్వాడు అంటే పాపం వెళ్ళి అడిగాడు ఎంత దారుణమైనటువంటి మాట అడిగాడంటే అయ్యా ఇవాళ నేను నా కర్మ కాది ఇంద్రుణ్ణి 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 నా అంత వాడెక్కడున్నాడో నా అంత మొనగాడు నన్ను అందరూ సేవిస్తున్నారని ఇలా కూర్చున్నాను ఎప్పుడో తెలుసా మా గురువుగారు వచ్చినప్పుడు ఇవాళ నా బతుకేమిటో తెలుసా అడగరాని వంటి వాళ్ళ అడగరానివన్నీ దేహి అని అడుక్కుంటున్నాను అని యామని అడిగాడో చూడండి పోతనగారి ట్రాన్స్లేషన్ అంటేనండి గారికే చెల్లు వ్యాసుడు సంస్కృత మూలం ఎలా వ్రాసాడో అలా ఆంధ్రీకరించాడు మహానుభావుడు తెలుగు భాషకి ఉన్న గొప్పతనాన్ని బ్రహ్మతత్వంతో చేసి భాషని ఈశ్వరుడికి నైవేద్యం పెట్టాడు కొత్తనామాఖ్యుడు అటువంటి మహాపురుషుడు ఆయన ఆయన చూడండి చిన్న పద్యంలో ఆయన అంటారు దీచి దగ్గరికి వెళ్ళి దేహి సుఖము కోరు దేహంబు ఘటించి దేహి విడువలేడు దేహం ఇప్పుడు దేహి అస్మదీయ దేహంబు కొరకునై దేహమీయ గదయ్య దేవతలకు దేహి అంటే దేహమున్నవాడు దేహి అంటే ఈ దేహమును పొందినవాడు ఎందుకు పొందుతాడు సుఖములు అనుభవిద్దామని పొందుతాడు యజ్ఞం చేసినా యాగం చేసినా ఎందుకు చేస్తాడు దీనికి సుఖాల కోసం చేస్తాడు దేహి అంటే శరీరమును పొందినవాడే ఇవాళ నేను ఏ స్థితికి వచ్చానో తెలుసా నేను దేహంతో ఉండడానికి దేహి నిన్ను అడుక్కుంటున్నాను ఇంతకన్నా నాకు బతుకు లేదు అస్మదీయ దేహంబు కొరకునై నేను బతికుండడానికి దేహమీ గదయ్య దేవతలకు నీ దేహం మాకు ఇచ్చేవయ్యా ఇంతకన్నా నేను ఏమని అడగను ఇలా అడగడంలోనే నేను చాలా చచ్చిపోయానయ్యా అని ఇంతటి ఇంద్రుడు దించుకొని అడిగాడు ఆయన గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఆయన ఇంతకుముందు రెండు మాటలు చచ్చిపోయాడు దచ్చి అదేమిటండి అలా ఎలా చచ్చిపోయాడని మీకు ఆశ్చర్యం ఆశ్చర్యమయ్యు ఆయన ఒకసారి తపస్సు చేసుకుంటుంటే అశ్విని దేవతలు వచ్చారు వచ్చి అయ్యా మాకు మంత్రం ఉపదేశం చేయాలండి మీరు అన్నారు అంటే ఆయన అన్నాడు తప్పకుండా మీకు ఉపదేశం చేస్తాను రా కొంచెం చిన్న యాగం చేసుకుంటున్నాను అయిపోయాక రండి చేసేస్తాను అన్నాడు అంటే ఈయన వెళ్ళిపోగానే ఇంద్రుడు వచ్చి అన్నాడు మీరు ఆ విద్య చెప్పేశారంటే వాళ్ళు అమరువులు అయిపోతారు మీరు చెప్పేశారా మిమ్మల్ని చంపేస్తాను అన్నాడు ఈ అలవాటు ఉంది అనమాట అప్పటి నుంచే అంటే మళ్ళీ వాళ్ళు వస్తే ఈయన అన్నాడు ఒరే నేను చెప్పేస్తే వాడు చంపేస్తాను అన్నాడు రా అందుకని ఎలాగన్నారు వాళ్ళు అశ్విని దేవతలు వాళ్ళు దేవ వైద్యులు వాళ్ళు అన్నారు ఏమన్నాడు చంపేస్తాను కదా అన్నాడు మేము పని చేస్తాం ఇంద్రుడు ముందు వెనక చూడకుండా నువ్వు మాకు విద్య ఉపదేశం చేశావని చెప్పగానే నీ కంఠాన్ని నరికేస్తాడు కదా ఆపనేదో మేమే చేసేస్తాం మేమే నరికేసి నీ కంఠాన్ని నీ తలకాయ తీసుకెళ్ళి పక్కన పెట్టేసి ఓ గుర్రం తలకాయ తెచ్చి నీకు పెట్టేస్తాం ఆ విద్య పేరు అశ్వశీరము కదా ఎలాగో నువ్వు గుర్రం తలకాయతో మాకు చెప్పే ఇన్ మాకు మహానుభావుడైనటువంటి దధీచి మహర్షి ఉపదేశం చేసేసారు అని అరుస్తాం నేను వద్దన్నా చెప్పాడా అని కత్తట్టుకు వచ్చేసి ముందు వెనక చూడకుండా ఆ తలకాయ కొట్టేస్తాడు అప్పుడు మేము ఏం చేస్తామంటే ఈ గుర్రం తలకాయ తీసేసి అసలు తలకాయ మళ్ళీ పెట్టేస్తాం అన్నారు అంటే దది చన్నాడు ఈ అయితే మాత్రం ఎవడైనా ఏమంటాడండి ఉరే మీరేమో ముందే తలకాయ తీసేస్తారా గుర్రం తలకాయ ఎట్టేస్తారా మీకు ఉపదేశం చేసేనా ఆ తర్వాత మీరేమో అరిచి వెళ్ళిపోతారా వాడు వచ్చి ఇంకోసారి నరికేస్తాడా మీరు మళ్ళీ తెచ్చి తలకాయ పెట్టేస్తారా నాకు ఏమిటో నాకు ఎందుకు రాయింది మాటలు తలకాయలు కొంచేసుకోవడం అని అడగద్దండి కానీ గురువు అంటే ఎలా ఉంటారో చూడండి ఎంత స్వార్థత్యాగంతో ఉన్నాడో ఆయన అన్నాడు పొన్నలన్నాగేలా నరికేయండి అయితే అన్నాడు అంటే థకేలు వాళ్ళు కంఠం నరికేసి ఓ గుర్రం తలకాయిట్టేశాడు పెట్టేస్తే ఆయన ఉపదేశం చేసేసాడు మాకు ఉపదేశం అయిపోయిందో చని వాళ్ళు అరిచారు ఇంద్రుడు వచ్చి మళ్ళీ తలకాయ నరికేశాడు వీళ్ళు ఈ తలకాయ తీసి పక్కన పెట్టేసి దీచుకి మామూలు తలకాయ ఎట్టేశాడు అయ్యయ్యో చూసుకోలేదని ఇంద్రుడు అన్నాడు ఇంకా మళ్ళీ నరకడానికి వీలు అందుకని దధీచుకు అలా తలకాయ వచ్చేసింది కాబట్టి ప్రాణంతోనే ఉన్నాడు కాబట్టి బ్రహ్మచ్చపాతం రాలేదు కాబట్టి దధీచి మహర్షి అంటే ఇంతకు ముందే చచ్చి పుట్టినవాడు ద్విజుడైన ద్విజుడేమిటండే అటువంటి మహాపురుషుడైన అటువంటి దధీచి మహర్షి దగ్గరికి వెళ్ళి ఈ మాట అడిగితే ఆయన అన్నాడు వాళ్ళని చూసి నవ్వుతూ ఎలమి బ్రతుక నిచ్చగించిన వారికి దేహమల్ల భంగి తీపు కాదే అచ్చుతుండు వచ్చి అర్థి చేసినను తన్ను ఇచ్చునట్టి దాత కలడే ఎవడైనా ఏ సుఖాన్నైనా ఏదైనా ఎందుకు కోరుతాడయా దీంతో ఉండి సుఖం అనుభవిద్దామని మీరేమిటే ఇలాడ జరుగుతున్నారు ఏకంగా నా శరీరం ఇచ్చేయమంటున్నారు ఒకవేళ అచ్యుతుడు అంటే తన స్థానం నుంచి చెలించని వాడు ఆయనే వచ్చి అయ్యా మీ దేహం ఇచ్చేయండి అన్నా ఎవడైనా ఇస్తాడా ఎవడు ఇవ్వడు కదా మరి మీరేమిటి తన్ను ఇచ్చున్నట్టు దాత కలడే తన శరీరాన్ని దానం చేసేవాడు ఉంటారా ప్రపంచంలో అయినా నేను ఎక్కడా వినలేదు అర్ధంబు వేడడు అర్ధులు కలరు కాంగంబు అర్ధి కలడే తన కోరికలనిచ్చు దానశీరుడు కలుగు తన దేహం ఇచ్చు దాత కలడే ఈ నేర్చువాడు తన్నిచ్చిన రోయక చంపెడు కుండు ఆచకుండుకలె చంపియుపోవక శల్యంబులన్నీ ఏరుపంచుకపోవు అరు కలరే రమణలోకమల్ల రక్షించు వారికి హింస చేయు బుద్ధి ఎట్లు పొడమే భ్రాంతి అయిన ఎట్టి ప్రాణంబుపై తీపు తమకు పోలి ఎదిరి తలపు వలదే ఏ ఆయనన్నాడు ఏమయ్యా నేను ప్రపంచంలో కోర్కెలు అడిగిన వాళ్ళని చూశాను తపస్సు చేసి మీరేమిటా నా శరీరం అడుగుతున్నారు ఒకవేళ ఇచ్చేసాను అనుకోండి పోనీ నా శరీరాన్ని ఏమైనా తీసుకెళ్ళి దాన్ని ఏమైనా గౌరవం చేస్తారా కోశవతల పారేస్తారంటున్నారు పోనీ కోసేసి ఏమైనా వదిలేస్తారా ఎముకలన్నీ ఏరేస్తానంటున్నారు అందులోంచి అంటే మిగిలిన తోలు తిత్తి కిందకు వదిలేస్తారనమాట అది మూట కట్టుకుని వెళ్ళిపోతారా దాంట్లోంచో ఆయుధం చేస్తారా ఇంత సత్వగుణ సంపన్నమైనటువంటి నా శరీరంలో ఉన్నటువంటి ఎముకల్ని హింస చేయడానికి వాడుకుంటారా ఇలా అడగడానికి మీకు సిగ్గు లేదా పైగా వచ్చి నీ దేహం ఇచ్చే నీ ఎముక నేరుకుని మూట కట్టుకుని ఆయుధాలు చేసుకుంటామని అడుగుతున్నారా మీకు ఇలా అడగడానికి సిగ్గెయ్యట్లేదయా మీరు బ్రతకడానికి ఇంకోడిని చంపుతారా ఇలా అడగచ్చా మీరు అన్నారు అంటే వాళ్ళు అయా ఏం చెయ్యమంటారు మాకు ఇంతకన్నా వేరొక మార్గం లేదు అందుచేత మిమ్మల్ని వేడుకుంటున్నాం ఇప్పుడు మమ్మల్ని రక్షించడానికి మీరు తప్ప ప్రపంచమునందు వేరొక స్థానము లేదు ఆయన అన్నాడు ఒక నవ్వు నవ్వి ఏదో పరిహాసం పిల్లలు కదా ఏదో చేతిలో చాక్లెట్ పెట్టుకుని తాతగారు తాతగారు చాక్లెట్ ఇవ్వాలంటే నేను ఇవ్వను నేను ఇవ్వనన్న తాతగారులా అన్నాను కానీ శరీరం నేనా ఆత్మ నేను శరీరం నేను కాదు కదా ఈ జ్ఞానమునందు నిలబడిన వాడు దధీచంటే కాబట్టి మీకు శరీరం కదా కావాలి తీసుకోండి ఎప్పుడో పడిపోయి పంచభూతాల్లో కలిసిపోయే బదులు పది మందికి పనికి వస్తే మంచిదే కదరా అని చెప్పి యోగ విద్యతో తనలో ఉన్నటువంటి ప్రాణవాయువుని పైకి లేపి అనంతంలో కలిపేసి శరీరాన్ని కింద పడగొట్టేసాడు పడగొట్టేస్తే వీళ్ళందరూ కూడా అవన్నీ తీసుకుని ఆ శరీరాన్ని కోసి అందులో ఎముకలు తీసుకుని విశ్వకర్మకిచ్చి అందులోంచి నూరంచులు కలిగినటువంటి వజ్రాయుధాన్ని చెక్కాడు విశ్వకర్మ ఈలోగా ఆయన పెద్ద తాత్సారం చేసి ఇవన్నీ ఎంతసేపట్టాయి ఓ పది పదిహేను నిమిషాల్లో అయిపోయింది ఈ ఈలోగా ఆయన లోకాలన్నింటినీ కూడా గడగడ వాణించేస్తున్నాడు వృత్రాసురుడు గబగబా వెంటనే ఈ వజ్రాయుధాన్ని చేతిలో పట్టుకుని ఆ ఐరావతాన్నిక్కి తన సైన్యాన్నంతటినీ తీసుకుని ఒరే మీరు విన్నారు కదా నాకు వెనకాతల శ్రీమన్నారాయణుడి యొక్క వచ్చిన ఉంది మీరేం బెంగపెట్టుకోకండి అని గబగబా పట్టి పట్టుకుని వీళ్ళందరినీ తీసుకుని యుద్ధభూమికి వెళ్ళాడు యుద్ధభూమికి వెళ్ళి ఆ వృత్రాసురుడితో గొప్ప యుద్ధం జరుగుతోంది యుద్ధం జరుగుతుంటే ఆయన ఒక ఆశ్చర్యకరమైన పని చేశాడు ఆయన అన్నాడు ఇంద్రుడంటే నువ్వేనేమిట్రా నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను నా శూలంతో నిన్ను చంపేసి పిశాచాలకు పట్టుకెళ్ళి ఆహారంగా పెడతాను నువ్వేనా నా అన్న విశ్వరూపుణ్ణి చంపినవాడివి కాబట్టి నా ప్రతిజ్ఞ నిన్ను చంపేస్తాను నువ్వేం చేసి వచ్చావో కూడా నాకు తెలుసు ఎందుకంటే నేను ఈ విశ్వం అంతా నిండిపోయి నువ్వు చూస్తూనే ఉన్నాను నువ్వేం చేస్తున్నావో నువ్వు శ్రీమన్నారాయణ దర్శనం చేసుకుని దధీచి ఎముకలు పట్టుకుని దాంతో వజ్రాయుధం చేయించుకుని నా దగ్గరికి వచ్చి చచ్చిపోతాను లేదా నేను నిన్ను చంపేస్తాను ఒకటి మాత్రం నిజం నేనే నీ చేతిలో చచ్చిపోతాను ఎందుకు చచ్చిపోతానో తెలుసా నీకు శ్రీమన్నారాయణుడి యొక్క అండ ఉంది ఆ స్వామి నీతో ఒక మాట చెప్పారు ఈ వజ్రాయుధానికి వాడు చచ్చిపోతాడని చెప్పారు ఆయన లోకమునకు పాలకుడు ఆయన నియంత సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త మహానుభావుడు ఆయన తానై అంతటా వ్యాపించినవాడు ఆయన వాక్కుకి తిరుగులేదు అని ఆయన అన్నాడండి వృత్రాసురుడు అరయగ భక్త పాలనములైన భవచ్చరితంబు ఆత్మ సంస్మరణము చేయు వాక్కు నిను సన్నిధి చేయు శరీరము ఎల్ల కింకర ప్రవృత్తి చేయమది కాంఛ యనచ్చద కాని ఎల్ల ధ్రువోన్నత స్థలము అబ్జజు పట్టము ఇంద్రభోగమున్ నేను కోరుకుంటున్నది ఏమిటో తెలుసా నీ వజ్రాయుధంతో నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతానని నాకు భయం లేదు నాకు ఎప్పటికైనా భగవంతుని యొక్క సేవ చేసి భగవద్వాక్యములు చెప్పేటటువంటి వారితోటి కూడిక కావాలి నా శిరము శ్రీమన్నారాయణుడికి నమస్కరించేదై ఉండాలి నా శరీరము శ్రీమన్నారాయణుడికి సేవ చేయగలిగినదై ఉండాలి నా వక్రము నిరంతరము ఈశ్వరుడి యొక్క స్మరణ చేయగలిగినదై ఉండాలి నా మనస్సు ఎంత పరితపిస్తోందో తెలుసా ఆకలిగొన్న కేపులు రయంబున ఈకలరాని పక్షులం కొని తల్లికిన్ మరి విదేశగతుండకు భర్త కంజ వ్యాకుల చిత్తయైన జవరాలును తత్తరమందు భంగి ఓ శ్రీకరా పంకజాక్షాని చేరెడు నామది కోరిడు కదే స్వామి రానటువంటి పక్షులు ఒళ్ళంతా అనుమ్మగా ఉంటుంది ఇంకా మాంసవికారంతోటి ఒక్క ఈక ఉండదు మీరు ఎప్పుడైనా ఇప్పుడు ఎక్కడ కనపడుతున్నాయి అసలు గుళ్ళు మా చిన్నతనంలో ఏలూరులో చదువుకోవడానికి చూస్తుండే వాళ్ళం అవి ఇలా నోరు బయటకు పెట్టి ఇంకా కళ్ళు కూడా విడిపడ్డాయో లేదో తెలియదు ఇలా నోళ్ళు విప్పి ఆ అమ్మ అరుపు వినపడగానే ఇలా కూ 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 అంటూ నోళ్ళు విప్పుతాయి అమ్మ తీసుకొచ్చిన గింజలు తింటూ ఉంటాయి అమ్మ అరుపు వినపడగానే అమ్మ కోసం నోరు తెరిచినటువంటి ఈకలురాని పక్షిలా చాలా కాలం క్రితం విదేశాలకు వెళ్ళిపోయినటువంటి భర్త తిరిగి వస్తే ఆయనతో కలిసి ఉండాలని కోరుకున్నటువంటి మహాపతివ్రతలా నేను శ్రీమన్నారాయణుడి యొక్క పాదములలో చేరిపోవడానికి పరితపిస్తున్నవాణ్ణి అందుకని తొందరగానే వజ్రాయుధం నా మీద ప్రయోగించి నన్ను తుదముట్టించవయా ఇంద్రా